శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. గ్రహణ విషయము గురించి సంపూర్ణమైనటువంటి వివరణ ఇవ్వడం జరుగుతున్నది 2025, 2026 గురించి. ఓం శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానందచిదాత్మనే సర్వలోకనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. శ్రీమద్గణేశం విధివంద్యముఖ్యం గౌరీసుతం విఘ్నతమోదినేశం కళ్యాణ సంవర్ధిత భక్తలోకం సర్వార్థసిద్ధ్యర్థం అహం భజామి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో 2025, 2026 సంవత్సరంలో రాబోవు అలాగే వస్తున్నటువంటి గ్రహణముల గురించి చాలామందికి రకరకాలైనటువంటి సంశయములు ఉండడం జరిగింది. వాటి గురించి ఎప్పుడు గ్రహణము ఏ సమయానికి వచ్చి ఏ సమయానికి వెళ్ళడం జరుగుతున్నది, ఏ ఏ దేశస్తులకు ఈ గ్రహణం ఉంటున్నది, ఎవరు ఏ విధంగా నిత్యాబ్దికం ప్రత్యాబ్దికం అయి ఉండొచ్చు, అలాగే గర్భిణీ స్త్రీలు ఉండొచ్చు, దేవాలయములో ఉండొచ్చు, ఏ ఆగమ శాస్త్రరీత్యా ఏ విధంగా ఉండాలి, అలాగే వచ్చే గ్రహణముల యొక్క వివరణ, ఈ గ్రహణమును ఎక్కడెక్కడ ఏర్పడుతున్నాయి అనేది కూడా పరిపూర్ణంగా మనం తెలుసుకోవడం జరుగుతున్నది. ఈ సంవత్సరమునందు 2025, 2026 సంవత్సరంలో రాబో గ్రహణములు అనగా ఈ సంవత్సరమునందు 4 గ్రహణములు ఏర్పడుతున్నాయి. అవి 2 సూర్యగ్రహణాలు, 2 చంద్రగ్రహణాలు. భారతదేశంలోకి వచ్చేటప్పటికి 2 చంద్రగ్రహణములు మాత్రమే కనిపించును. అనగా 2 గ్రహణములు భారతదేశంలో ఉన్నాయి. అవి కూడా 2 చంద్రగ్రహణములు మాత్రమే ఉన్నాయి కనిపించేవి. మరికొన్ని 2 ఉన్నాయని మనం చెప్పుకున్న 2 సూర్యగ్రహణములు, అవి భారతదేశంలో ఇండియాలో ఎక్కడా కూడా కనిపించడం అనేది జరగదు. ఈ మధ్య టీవీ లేదా రకరకాలైనటువంటి ప్రసారాలు లేదా సాధనాలు వల్ల లేదా సోషల్ మీడియా ఉండొచ్చు, ప్రపంచంలో ఏ మూల గ్రహణ ఏర్పడినా సరే ప్రసారం అనేది జరుగుతూ ఉండడం జరుగుతుంది. అందువల్ల నేను కూడా మిగిలినటువంటి 2 గ్రహణాల గురించి కూడా మీకు తెలియజేస్తున్నాను. గ్రహణం మనకు కనిపిస్తేనే గ్రహణ నియమాలు పాటించవలెను. ఈ సంవత్సరం 2 చంద్రగ్రహణములు మాత్రమే ఉన్నాయి కాబట్టి ఆ 2 చంద్రగ్రహణాలకి మాత్రమే నియమాలు పాటించవలెను అనేది పరిపూర్ణంగా మనం తెలుసుకోవాల్సినటువంటి ప్రాథమికమైనటువంటి విషయము. మొదటి గ్రహణము సంపూర్ణ చంద్రగ్రహణము అని నామకం. ఇది 7/9/2025వ తేదీ అనగా 7వ తారీఖు 9వ నెల సెప్టెంబరు 7వ తారీఖున 2025న భాద్రపద శుక్ల పౌర్ణమి ఆదివారము రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము. ఈ గ్రహణము భారతదేశము ఇండియా అంతటా కూడా కనిపిస్తున్నది. ఈ గ్రహణానికి వచ్చేటప్పటికి స్పర్శాకాలము అనేది రాత్రి గంటలు 9:56 Indian standard time line ప్రకారం మనకి టైం జోన్ ప్రకారం ఇక్కడ మనకి కనిపిస్తున్నది IST. అలాగే.